భారత్ వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న మూడవ టెస్ట్ మ్యాచ్ చాలా ఆసక్తికరంగా సాగుతుంది. ఇరు జట్లు కూడా నువ్వా నేనా అన్నట్లుగా తలపడుతున్నాయి. రెండో రోజు ఆట ముగిసే సమయానికి భారత్ తొలి ఇన్నింగ్స్లో నలభై మూడు ఓవర్లలో మూడు వికెట్లు కోల్పోయి నూట నలభై ఐదు పరుగులు చేసింది. యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, కరుణ్ నాయర్ వీళ్ళు ముగ్గురు అవుట్ అయినప్పటికీ కూడా రిషబ్ పంత్తో కలిసి కే.ఎల్.రాహుల్ అజేయమైన హాఫ్ సెంచరీతో ఆదుకున్నాడు. ఇంగ్లీష్ బౌలర్లలో క్రిస్ వో Chris Woakes, Jofra Archer, Ben Stokes తలో ఒక వికెట్ తీశారు. భారత్ ఇంకా రెండు వందల నలభై రెండు పరుగుల వెనకంజలో ఉందని చెప్పొచ్చు. అయితే ఇక విషయ విషయంలోకి వచ్చినట్టయితే మొదటగా అసలు మొదటి రోజు ఆట ఇంగ్లాండ్ జట్టు రెండు వందల యాభై ఒక్క పరుగులకు నాలుగు వికెట్లు కోల్పోయి ఇక రెండవ రోజు ఆటను మొదలుపెట్టింది. ఇక ఆటను మొదలుపెట్టినంత సమయంలో జో రూట్ వచ్చేసరికి తొంభై తొమ్మిది పరుగులతో ఉన్నాడు. కాకపోతే ఆ జట్టును ఆల్అవుట్ చేసే విషయంలో మన team India star bowler Jasprit Bumrah అదరగొట్టేశాడు. తొలి టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో ఐదు వికెట్ల హాల్ సాధించిన బుమ్రా ఆ తర్వాత రెండవ టెస్టులకు రెస్ట్ తీసుకున్నాడు కదా. ఇప్పుడు మూడో టెస్ట్ బరిలోకి దిగి మరోసారి ఐదు వికెట్ల హాల్తో దుమ్మురేపాడు. తొలి రోజు ఆటలో కేవలం ఒక్కటే వికెట్ తీసిన బుమ్రా రెండో రోజు ఆట ఆరంభంలోనే అదరగొట్టేశాడు. కేవలం ఏడు బంతుల్లోనే మూడు వికెట్లు పడగొట్టాడు. అది కూడా Ben Stokes, Joe Root, Chris Woakes లాంటి దిగ్గజ ఆటగాళ్లనే పెవిలియన్కు చేర్చాడు. చివర్లో జోఫ్రా ఆర్చర్ అవుట్ చేయడంతో ఐదు వికెట్ల హాల్ని పూర్తి చేసుకున్నాడు. తొలి రోజు హ్యారీ బ్రూక్ అవుట్ తొలి రోజు హ్యారీ బ్రూక్ని అవుట్ చేశాడు. అయితే ఇక మ్యాచ్ విషయంలోకి వచ్చినట్టయితే ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ తొలుతగా బ్యాటింగ్ దిగింది. ఇక తెలుగు కుర్రోడు నితీష్ కుమార్ రెడ్డి ఆరంభంలోనే ఇంగ్లాండ్కు ఊహించని షాక్ ఇచ్చాడు. ఇంగ్లాండ్ ఓపెనర్లు జాక్ క్రాలీను అలాగే బెన్ డకెట్ను మూడవ టెస్ట్ మ్యాచ్ తొలి రోజు ఆటలో తక్కువ స్కోర్లకే పెవిలియన్కు పంపించాడు. దీంతో ఇంగ్లాండ్ జట్టు కేవలం నలభై నాలుగు పరుగులకే రెండు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. కానీ వాళ్ళ సీనియర్ బ్యాటర్ అయిన జో రూట్ మాత్రం ఇంగ్లాండ్ను రక్షించాడు. ఓలీ పోప్తో కలిసి వంద పరుగులకు పైగా భాగస్వామ్యాన్ని ఇంగ్లాండ్ జట్టు నెలకొల్పింది. ఆ తర్వాత పాప్ను అజయ్ జడేజా అవుట్ చేయడం, వెంటనే హ్యారీ బ్రూక్ను బుమ్రా అవుట్ చేయడంతో ఇంగ్లాండ్ నూట డెబ్బై రెండు పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయింది. అయితే ఈ రకంగా రెండు వందల యాభై ఒక్క పరుగులు చేసింది ఇంగ్లాండ్ జట్టు మొదట రోజున. ఇక రెండవ రోజు విషయంలోకి వచ్చినట్టయితే ఇంగ్లాండ్ రెండో రోజు ఆటను కొనసాగించి తొలి ఇన్నింగ్స్లో మూడు వందల ఎనభై ఏడు పరుగులకి ఆలౌట్ అయింది. జోరూట్ నూట తొంభై తొమ్మిది బంతుల్లో పది ఫోర్లతో నూట నాలుగు పరుగులతో సెంచరీతో రాణించగా జెమ్మీ స్మిత్ హాఫ్ సెంచరీతో రాణించాడు. ఇక బ్రైడన్ కార్స్ కూడా యాభై ఆరు పరుగులతో హాఫ్ సెంచరీతో చక్కగా రాణించగా బెన్ స్టోక్స్ నలభై నాలుగు, ఓలీపాప్ నలభై నాలుగు కీలకమైన ఇన్నింగ్స్ ఆడారు. భారత బౌలర్లలో జస్ప్రీత్ బుమ్రా ఏకంగా ఐదు వికెట్లు తీగా సిరాజ్ రెండు, నితీష్ కుమార్ రెండేసి వికెట్లు తీస్తూ వచ్చారు. ఇక ఆ రెండో రోజు ఆట ఆరంభంలోనే జో రూట్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అయితే ఆ ఆనందం ఎక్కువసేపు నిలవలేదు. జస్ప్రీత్ బుమ్రా నిప్పులు చెరగడంతో ఇంగ్లాండ్ వరుస ఓవర్లలో ఇక మూడు వికెట్లు కోల్పోయింది. ఓవర్ నైట్ బ్యాటర్ అయిన బెన్ స్టోక్స్ ను క్లీన్ క్లీన్ బౌల్ చేసిన బుమ్రా మరుసటి ఓవర్లో సెంచరీ హీరో జో రూట్ ను కూడా అలాగే క్రిస్ వోక్స్ ని కూడా పెవిలియన్ కు చేర్చాడు. అయితే జో రూట్ నూట నాలుగు పరుగులకు అవుట్ అయితే క్రిస్ వోక్స్ డక్అవుట్ అయ్యాడు. గోల్డెన్ డక్ అన్నమాట. మధ్యలో సిరాజ్ బౌలింగ్ లో జెమ్మీ స్మిత్ ఇచ్చిన క్యాచ్ ను రాహుల్ నేలపాలు చేసి కొంప ముంచేటట్టు కనిపించినప్పటికీ ఈ అవకాశంతో చెలరేగాడు. బ్రైడన్ కార్స్ తో కలిసి దూకుడుగా బ్యాటింగ్ చేయడంతో ఇంగ్లాండ్ మూడు వందల యాభై మూడు పరుగులకు ఏడు వికెట్లు కోల్పోయి లంచ్ బ్రేక్ కి వెళ్ళింది. రెండో సెషన్ ఆరంభంలోనే జెమ్మీ స్మిత్ ను సి సిరాజ్ కేపర్ క్యాచ్ గా పెవిలియన్ కు చేర్చడంతో మూడో వికెట్ కు నమోదైన ఎనభై నాలుగు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. అయితే ఇక ఆ రకంగా కనుక చూసినట్టయితే మూడు వందల ఎనభై ఏడు పరుగులకి ఆల్అౌట్ అయిపోయింది. అనంతరం బ్యాటింగ్ దిగిన టీమిండియా ఆదిలోనే యశస్వి జైస్వాల్ వికెట్ కోల్పోయింది. నాలుగేళ్ల తర్వాత రీఎంట్రీ ఇచ్చిన జోఫ్రా ఆర్చర్ తన తొలి ఓవర్లోనే మైడెన్ ఓవర్గా మార్చి ఇంగ్లాండ్కు అదిరిపోయే ఆరంభాన్ని అందించాడు. అయితే క్రీజ్లోకి వచ్చిన కరుణ్ నాయర్ ఇక రాహుల్ ఇద్దరు కలిసి ఆచితూచి ఆటం ప్రారంభించారు. దాంతో భారత్ నలభై నాలుగు పరుగులకు ఒక వికెట్తో కోల్పోయి టీ బ్రేక్కు వెళ్ళింది. అనంతరం మరింత నిలకడగా ఆడిన ఈ జోడీ క్రీజ్లో సెట్ అయ్యారు. అంటే యశ ఇక్కడ బెన్ స్టోక్స్ బౌలింగ్లో స్లిప్లో జో రూట్ స్టన్నింగ్ క్యాచ్ పట్టుకోవడంతో కరుణ్ నాయర్ పోరాటం ముగిసింది. దాంతో రెండో వికెట్కు నమోదైన అరవై ఒక్క పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. క్రీజ్లోకి వచ్చిన శుభ్మన్ గిల్ కూడా ఆచితూచి ఆడే ప్రయత్నం చేశాడు. కానీ అతన్ని కూడా క్రిస్ వోక్స్ కీపర్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చాడు. క్రీజ్లోకి వచ్చిన రిషబ్ పంత్ సహాయంతో రాహుల్ ఇన్నింగ్స్ను ముందుకు నడిపించాడు. ఈ క్రమంలో అతను తొంభై ఏడు బంతుల్లోనే హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. నిజానికి ఇక్కడ కేఎల్ రాహుల్ ఎప్పుడైతే ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ జరుగుతుందో జెమ్మీ స్మిత్ సింపుల్ క్యాచ్ని వదిలేశాడు. దాంతో జెమ్మీ స్మిత్ చెలరేగిపోయాడు. ఒకవేళ కనుక ఆ క్యాచ్ పట్టి ఉండుంటే ఇంగ్లాండ్ జట్టు మూడు వందలకు పైగానే పరుగులు చేసి ఉండేది కాకపోవచ్చు. ఎందుకనంటే అప్పటికే బ్యాట్స్మెన్స్ అందరూ దాదాపుగా అయిపోయినట్టే. ఇక ఎప్పుడైతే ఆ జెమ్మీ స్మిత్ క్యాచ్ అనేది రాహుల్ వదిలేశాడో వాళ్ళు ఏకంగా మూడు వందల ఎనభై ఏడు పరుగులు చేసేసారు. అయితే నిజానికి ఇప్పుడు బ్యాటింగ్లో చూసినట్టయితే కే.ఎల్ రాహుల్కు అండగా నిలిచాడు పంత్. పంత్ అతనికి అండగా ఆడి మరో వికెట్ పడకుండా రెండో రోజు ఆటను ముగించారు. అయితే ఇక్కడ రెండో రోజు ఆట ముగించే ముందు ఆ భారత జట్టు కొద్దిగా తడబడిందనే చెప్పుకోవాలి. ఎందుకనంటే యశస్వి జైస్వాల్ అవుట్ అవ్వడము, అలాగే శుభ్మన్ గిల్ కూడా తక్కువ పరుగులకే అవుట్ అవ్వడము భారత జట్టుకి ఒకంత ఆ ఎదురు దెబ్బనే చెప్పుకోవాలి. ఎందుకనంటే అటు శుభ్మన్ గిల్ కానీ ఇటు యశస్వి కానీ ఓపెనర్లుగా ఓపెనర్గా కానీ వన్ డౌన్లో కానీ మంచిగా రాణించినట్టయితే, ముఖ్యంగా యశస్వి జైస్వాల్ ఒక హాఫ్ సెంచరీ, శుభ్మన్ గిల్ ఒక హాఫ్ సెంచరీ చేసినా బాగుండేది. అయితే కరుణ్ నాయర్ మాత్రం నిలకడగా ఆ ముప్పై నలభై పరుగుల్లోనే ఉంటున్నాడే కానీ తను క్రీజ్లో నిలదొక్కుకోవట్లేదు. అయితే ఇదంతా కూడా కేవలం ఒక వన్ డే ఫార్మేట్ లాగా, లేకపోతే చెప్పాలి అంటే ఏదో టీ ట్వంటీ ఫార్మేట్ లాగా ఆడుతున్నారే కానీ ఇక చెప్ అంతగా ఏమీ లేదనే చెప్పుకోవాలి అంటే కరుణ్ నాయర్ విషయంలో. అయితే కే.ఎల్ రాహుల్ మాత్రం తను చేసిన తప్పుని తానే సరిదిద్దుకుంటాడు అన్నట్టుగా ఇక తను ఏదైతే మిస్ ఫీల్డింగ్ చేశాడో, నిజానికి చెప్పాలి అంటే మొదటి మ్యాచ్లో మిస్ ఫీల్డింగ్ భారత జట్టుకు భారీ మూల్యాన్ని ఛేదించింది. ఎందుకనంటే యశస్వి జైస్వాల్ జెమ్మీ స్మిత్ క్యాచ్ను వదిలేయటం అసలు మ్యాచ్ని భారత్ నుంచి లాగేసుకుందని చెప్పచ్చు. అందుకని జ అందుకనే ఇక్కడ మనం చూసినట్టయితే కే.ఎల్ రాహుల్ చేసిన తప్పుని కే.ఎల్ రాహులే సరిదిద్దుకున్నాడు. ఇక బుమ్రా గురించి చెప్పాలి అంటే team India star pacer Jasprit Bumrah చరిత్ర సృష్టించాడు. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ డబ్ల్యూటీసీలో అత్యధిక సార్లు ఐదు వికెట్ల ఘనతను అందుకున్న తొలి బౌలర్గా నిలిచాడు. ఐదు టెస్టుల ఆండర్సన్ అలాగే సచిన్ ట్రోఫీలో భాగంగా లార్డ్స్ వేదికగా జరిగిన జ అంటే రెండు మ్యాచ్లు, ఆ తర్వాత ఇప్పుడు మూడో టెస్ట్ మ్యాచ్లో ఐదు ఐదు వికెట్ల ఘనతను అందుకున్నాడు. జస్ప్రీత్ బుమ్రా ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో కూడా ఐదు వికెట్ల హాల్ను అందుకున్నాడు. ఈ క్రమంలో ఇది పన్నెండవ సారి అనమాట ఐదు వికెట్ల ఘనత అందుకోవడం. ఈ క్రమంలో అతను రవిచంద్రన్ అశ్విన్ రికార్డును అధిగమించాడు. రవిచంద్రన్ అశ్విన్ పదకొండు సార్లు ఐదు వికెట్ల హాల్ను అందుకున్నాడు. అయితే ఇక ఆ తర్వాత నిజం చెప్పాలి అంటే పాట్ కమిన్స్ రికార్డు కూడా బద్దలైపోయింది. ఇంగ్లాండ్ స్టార్ బ్యాటర్ జో రూట్ను అత్యధిక సార్లు అవుట్ చేసిన బౌలర్గా కూడా బుమ్రా రికార్డు సాధించారు. ఈ క్రమంలో పాట్ కమిన్స్ రికార్డును కూడా బుమ్రా అధిగమించేశాడు. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే టీ ట్వంటీ ఎన్నో సందర్భాలలో జస్ప్రీత్ బుమ్రా చాలా అద్భుతంగా బౌలింగ్ చేస్తూ క్లీన్ బౌల్ చేసేసాడు జో రూట్ను అనమాట. అయితే ఇక ఇంగ్లాండ్ని ఆల్అవుట్ చేసే క్రమంలో ఏకంగా ఐదు వికెట్లు సాధించి వారేవా అనిపించాడు. అయితే మొదటి మొదటి రోజు అలాగే రెండవ రోజుకి సంబంధించిన మూడో టెస్ట్ మ్యాచ్ హైలైట్స్ అయితే ఇవి. నచ్చితే please like, share and subscribe.